Hi, welcome to my channel Kuwait Pillod. అయితే మొన్న మనం మాట్లాడుకున్నాం కదా, ఈరోజు కూడా మన పిజ్జా ఎట్లా చేస్తారు, పిజ్జా కంపెనీ ఎట్లుంటుంది, అసలు ఎట్లా రావాలి కువైట్కి, దాని గురించి మాట్లాడుకుందాం. ఇది నా స్టోరు. ఇది నేను చేసే షెడ్యూలు. ఏ టైంకి ఏమేం చేయాలి, ఏం క్లీన్ చేసుకోవాలి. ఇదేమో టెంపరేచరు, ప్రతి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ప్రతి ఫ్రిడ్జ్ ఓవెన్ది అన్ని టెంపరేచర్ కూడా ఉంటాయి. మనం ఎవ్రీ ప్రతి రెండు గంటలకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి. షెడ్యూల్ ఇది. ఇది వాటర్ క్లీనింగు. ఖచ్చితంగా మనం వాటర్ క్లీన్ ఉంచుకోవాలి, శానిటైజ్ చేసుకొని ఉంచుకోవాలా. ఇది వచ్చేసి పిజ్జా టెంపరేచర్. మనం ఫస్ట్ అయితే పిజ్జా చేస్తామో దాని టెంపరేచరు. ఇదేమో రోజువారీ షెడ్యూల్ అన్నట్టు, ఎవరి షెడ్యూల్ వాళ్ళకు ఉంటుంది. రోజు ఎవరెవరు ఏం చేయాలి, క్లీనింగ్ అయినా కస్టమర్ ఏరియా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే కస్టమర్ ఏరియా అంటే అక్కడ ముందు ఎప్పటికప్పుడు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలా. ఆ నుంచి వచ్చేసి మళ్ళీ డోర్ కాడ, బయట డోర్ కాడ క్లీన్ చేసుకోవాలి. ఈ నైట్ షిఫ్ట్ వాళ్ళకు ఉంటాయి. ఇక్కడ నుంచి పోతాం మనం. ఇది నా స్టోరు కొంచెం మంచిగా లేదనుకో, అంటే ఇంకా నేను క్లీన్ ఇంకా సెటప్ చేసుకోలేము. అంటే పిజ్జాలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి కావాల్సినవి. ఈరోజే పెప్సీ అయిపోయింది, స్టోర్లో ఉందో లేదో తెలియదు, ఇప్పుడే వెళ్తున్నా. ఇదంతా మెటీరియల్, కావాల్సిన మెటీరియల్. పెప్సీ లేదు. ఈరోజు మెటీరియల్ రావాలి, మెటీరియల్ రాలేదు ఇంకా. మెటీరియల్ గురించి చూస్తున్నాం, మెటీరియల్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎప్పుడైనా మనం పిజ్జా కంప్లీట్ అయిన తర్వాత ఇది ఖచ్చితంగా క్లోజ్ చేసుకోవాలి, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది. చాలా అంటే చాలా ఎన్ ఎన్ఎస్ఎఫ్ వస్తుంది, మన మీద మన మీద పెనాల్టీ పడే అవకాశం ఉంటుంది. కంపెనీ కంపెనీ మన మీద ఇస్తుంది, ఎందుకంటే అది మన బాధ్యత. ఫస్ట్ ఎప్పుడైనా డోర్స్ క్లీన్ ఉంచుకోవాలా. మార్నింగ్ కాబట్టి ఎండ ఎండ వస్తుందని ఇవన్నీ క్లోజ్ చేసిన, ఇది అయినాక తీయాలి. ఈవినింగ్ వరకు ఓపెన్ చేస్తా, ఎందుకంటే ఎండ కొడితే మన టెంపరేచర్ ఎక్కువ అవుతుంది. డో అనేది డో బయట పెడతాం కాబట్టి అంత ఫుల్ హీట్ ఉంటుంది, అట్లుంటుంది. పిజ్జా మీకు పిజ్జా చేయడం చూపెడతా. కువైట్ ఎట్లా వచ్చినా అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఒక మా ఇంటి దగ్గరనే ఒక మా బాబాయ్ ఉంటాడు, ఆయన దగ్గర పాస్పోర్ట్ పెట్టి ఏజెంట్ ద్వారా వచ్చినాను నేను. అసలు వాస్తవానికి నేను వచ్చిన డ్రైవర్ మీద, కానీ ఇక్కడనే మా దానిలో ఉంటే ఇన్సైడర్ ఇన్సైడర్ ఫస్ట్ వచ్చినప్పుడు నేను ఆర్డర్ వచ్చింది. మళ్ళీ వస్తా.